సాధారణంగా akshaya tritiya అంటే బంగారం ఎక్కువగా కొనుగోలు చేస్తారు. కానీ బంగారం మాత్రమే కాదు, ఇవి కొని ఇంటికి తెచ్చుకున్నా కూడా మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. హిందూ మతంలో అక్షయ తృతీయకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. ఈ రోజు చేసే ఏ పని అయినా విజయం లభిస్తుందని, తరగని సంపదను తీసుకొస్తుందని నమ్ముతారు. akshaya tritiya నాడు విష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ ఏడాది akshaya tritiya మే పదవ తేదీన వచ్చింది. ధన్ తెరాస్ మాదిరిగానే akshaya tritiya రోజు కూడా తప్పనిసరిగా బంగారం కొనుగోలు చేస్తారు. అయితే లక్ష్మీదేవిని బంగారంతో పోలుస్తారు కనుక akshaya tritiya రోజు ఎక్కువ మంది బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. akshaya tritiya రోజు కేవలం బంగారం కొనుగోలు చేయటమే కాదు, మరికొన్ని వస్తువులు మీ ఇంటికి తెచ్చుకున్నా మీ అదృష్టం రెట్టింపు అవుతుందని మీకు తెలుసా? మీరు సంపన్నులు అవుతారు, లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతారు. akshaya tritiya రోజు ఇవి కొనండి. akshaya tritiya రోజు శంఖం కొనుగోలు చేయవచ్చు. ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి శంఖం ఉపయోగిస్తే ఇంట్లో ఉన్న వాళ్లకు ఎటువంటి కష్టాలు ఉండవు. శంఖం విష్ణుమూర్తికి ఇష్టమైనదిగా భావిస్తారు. అందుకే ఆ రోజు శంఖాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇంట సుఖ సంతోషాలు, సిరి సంపదలు నిలుస్తాయని నమ్ముతారు. akshaya tritiya రోజున శ్రీయంత్రం కొనుగోలు చేయటం శ్రేయస్కరంగా భావిస్తారు. ఈ యంత్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే సంపద కలుగుతుంది. పూజా మందిరంలో శ్రీయంత్రం ఉంచితే శుభప్రదం. లక్ష్మీదేవి అనుగ్రహం ఇంటి కుటుంబ సభ్యుల మీద ఉంటుందని పండితులు చెప్తున్నారు. బంగారమే కాదు, akshaya tritiya రోజు మట్టి కుండ కూడా కొనుగోలు చేయటం మంచిది. అలాగే వాటిని దానం చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. బంగారం కొనలేని వాళ్ళు గవ్వలు కూడా కొనుగోలు చేయవచ్చు. పూజా మందిరంలో లక్ష్మీదేవితో పాటు గవ్వలు ఉంచాలి. ఎర్రటి వస్త్రంలో చుట్టి పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి ఆశీస్సులు మీ వెంటే ఉంటాయి. akshaya tritiya రోజు బార్లీ గింజలు కొనుగోలు చేయటం ధనధాన్యాలతో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతారు. పూజా మందిరంలో లక్ష్మీదేవికి బార్లీ గింజలు సమర్పించాలి. ఇలా చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహంతో మీ సంపద పెరుగుతుంది. akshaya tritiya ప్రాముఖ్యత. akshaya tritiya అంటే అనంతమైనది, తరగనిది, చెక్కు చెదరనిది, ఫలప్రదమైనదిగా చెప్తారు. ఈరోజు ఏ పని చేసినా ఎప్పటికీ విఫలం కాదని నమ్ముతారు. ఈ రోజునే విష్ణువులోని భాగమైన వేదవ్యాస మహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయటం ప్రారంభించాడని చెప్తారు. అలాగే akshaya tritiya నాడే గంగమ్మ తల్లి స్వర్గం నుండి భూలోకానికి వచ్చింది. విష్ణుమూర్తి పరశురాముడు అవతారాన్ని ఈ రోజే ఎత్తాడని నమ్ముతారు. ఈ రోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయటం చాలా మంచిది. ఎటువంటి ముహూర్తాలు చూడకుండా akshaya tritiya రోజు శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. akshaya tritiya నాడు చేసే పూజలు, జపం, దానం మొదలైనవి చేస్తే ఎన్నో రెట్ల శుభ ఫలితాలు ఇస్తాయి. ఇటువంటి మంచి రోజున ఈ పనులు చేయటం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది.
Akshaya Tritiya అంటే బంగారం కొనుక్కునేందుకు మంచి రోజు అన్న ప్రచారం మాత్రమే జరుగుతుంది. అక్షయ తృతీయకు అంతకు మించిన ధార్మికమైన విలువ ఉందని చెప్తున్నారు పెద్దలు. అందుకే పలు ఆలయాల్లో అక్షయ తృతీయ నాడు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. బద్రీనాథ్. ఉత్తరాది దివ్యక్షేత్రమైన బద్రీనాథ్ ఆలయాన్ని చలికాలంలో మూసివేస్తారు. ఈ ఆరు నెలల సమయంలో బద్రీనాథుని దేవతలు కొలుచుకుంటారని ఒక నమ్మకం. అందుకు రుజువుగా లోపల అఖండ దీపం వెలుగుతూనే ఉంటుందని, పూలు వాడిపోకుండా ఉంటాయని అంటారు. ఇలా మూసివేసిన ఆలయాన్ని ఎప్పుడు తెరవాలన్నది ఆలయ పూజారులు నిర్ణయిస్తారు. ఇది సామాన్యంగా అక్షయ తృతీయకి సమీపంలోనే ఉంటుంది. బద్రీనాథ్ సమీపంలోని గంగోత్రి, యమునోత్రి ఆలయాలైతే అక్షయ తృతీయ నాడే తిరిగి తెరుస్తారు. సింహాచలం. సింహాచలంలోని ఉగ్రమూర్తి నరసింహస్వామిని శాంతింపచేయటానికి ఆయనకు నిత్యం చందన లేపనం చేస్తారు. అక్షయ తృతీయ సందర్భంగా మాత్రమే స్వామివారి మూల విరాట్ మీద ఉన్న చందనాన్ని తొలగిస్తారు. ఆ ఒక్కరోజునే భక్తులు ఆయన నిజ రూపాన్ని దర్శించే అవకాశం ఉంటుంది. పూరి. పూరి జగన్నాథుని పేరు వినగానే రథయాత్ర గుర్తురాక మానదు. ఏటా ఆషాఢమాసంలో జరిగే రథయాత్రని చూసేందుకు లక్షలాది భక్తులు పూరికి చేరుకుంటారు. ఈ రథయాత్ర కోసం రథాల నిర్మాణం అక్షయ తృతీయ రోజున మొదలవుతుంది. ఆలయ పూజారుల నేతృత్వంలో ప్రత్యేకంగా ఎంపిక చేసిన దుంగలకి ఈరోజు పూజ చేసి రథ నిర్మాణాన్ని ఆరంభిస్తారు. కుంభకోణం. తమిళనాడులోని కుంభకోణపట్నం అటు వైష్ణవ ఆలయంతో పాను ఇటు శివాలయంతోనూ కన్నుల పండుగగా ఉంటుంది. అక్షయ తృతీయ రోజున కుంభకోణంలో ఉండే పన్నెండు వైష్ణవాలయాల్లోని ఉత్సవమూర్తులు గరుడ వాహనం మీద బయలుదేరుతారు. ఇలా ఒకే రోజున పన్నెండు ఆలయాల నుంచి ఊరేగింపుగా వచ్చే మూర్తులను చూడటానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు పోటెత్తుతారు. బృందావనం. శ్రీకృష్ణుని పాదస్పర్శతో పునీతమైన బృందావనంలో బంకే బిహారీ అనే ఒక ఆలయం ఉంది. బృందావనంలోని ప్రముఖ ఆలయాల్లో ఇది ఒకటి. ప్రముఖ సంగీతకారుడు స్వామి హరిదాస్ నిర్మించిన ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడి మూల విరాట్గా ఉన్న గోపాలుని పాదాలను దర్శించే అవకాశం ఈ ఒక్క అక్షయ తృతీయ రోజునే దక్కుతుంది.
akshaya tritiya అంటే కేవలం బంగారం కొనటం మాత్రమే కాదు, చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజు చాలా శుభకార్యాలు కూడా చేసుకోవచ్చట. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. Thank you.